ములుగు జిల్లా ఏటూరు నాగారం, మంగపేట, తాడ్వాయి, కన్నాయిగూడెం ఏజెన్సీ మండలాల్లో ఉదయం 9 గంటలకు వచ్చిన పొగమంచు వీడలేదు. గత 2 రోజులుగా ఏజెన్సీ గ్రామాలలో పొగమంచు విపరీతంగా కురవడంతో ప్రజలు గజగజ వణికిపోతున్నారు. దట్టమైన అటవీ ప్రాంతానికి ఏజెన్సీ గ్రామాలు ఆనుకుని ఉండటంతో చలి తీవ్రంగా పెరిగి ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ములుగు జిల్లాలో రాత్రి పగలు అనే తేడా లేకుండా ఏజెన్సీ గ్రామాల ప్రజలను చలిగాలులతో తీవ్ర ఇబ్బందులు గురిచేస్తూ ఉక్కిరిబిక్కిరి చేస్తుంది. చలి తీవ్రత పెరగడంతో ఏజెన్సీ వాసుల ప్రజలు బయటికి రావాలంటే జంకుతున్నారు. ప్రధాన రోడ్లపై వచ్చే వాహనాలు కనబడకుండా పొగమంచు కమ్ముకపోవడంతో వాహనదారులు లైట్లు వేసుకొని వస్తున్నారు. ఇంకా కొన్ని రోజుల పాటు చలి తీవ్రత పెరుగుతుందని, వృద్ధులు, పిల్లలు, శ్వాసకోశ వ్యాధులతో బాధపడుతున్న వారు బయటికి రాకూడదని తగు జాగ్రత్తలు తీసుకోవాలని వాతావరణ శాఖ తెలుపుతున్నారు. స్కూల్ పిల్లలు కూడా పొద్దున్నే బస్సులు బయటికి వెళ్ళడానికి భయపడుతున్నారు.